అక్కినేని నాగార్జున గారి చిన్న కొడుకు అక్కినేని అఖిల్. అక్కినేని అఖిల్ హీరోగా తన చిన్నప్పుడే సిసింద్రి అనే మూవీలో బాలుడుగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ మూవీ మంచి సక్సెస్ని అందుకోవడంతో తన పేరుతో తన మొదటి మూవీ అఖిల్ అనే మూవీతో ఇండస్ట్రీలో హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ తన మొదటి మూవీ పెద్దగా రాణించలేదనే చెప్పుకోవచ్చు. అయితే హీరోగా పెద్దగా ఇండస్ట్రీలో నిలవలేకపోయాడు అఖిల్. తనకి ఆశించిన సక్సెస్ ఏమీ దక్కలేదనే చెప్పుకోవాలి. లాస్ట్ ఇయర్ నవంబర్లో జైనాబీ రావుజీని ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చాడు అఖిల్. అయితే అఖిల్ మరియు జైనాబీ రావుజీల పెళ్లి ఈరోజు నాగార్జున గారి ఇంట్లో చాలా సింపుల్గా జరిగింది. ఆ మూమెంట్స్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని నాగార్జున గారు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. జైనాబీ రావుజీ ఒక బిజినెస్ మ్యాన్, ఆమె దుబాయ్లో ఉంటారు. అయితే జైనాబీ రావుజీ అక్కినేని అఖిల్ల పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ రోజు తెల్లవారుజాము కాడ బ్రహ్మముహూర్తంలో వీరి పెళ్లి చాలా సింపుల్గా జరిగింది. వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ నాగార్జున గారు తన చిన్న కోడలు జైనాబీని ఫ్యాన్స్కి పరిచయం చేశారు. ఆ మూమెంట్స్ చూసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. న్యూ కపుల్కి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thank you.